అందుకే అయ్యప్ప స్వామికి ఎన్ని అవతారాలు ఉన్నాయో తెలియవు. ఈ వీడియో చివరి వరకు చూస్తే ఆ అవతారాల తల గుడి ఎక్కడ ఉందో కూడా చెప్తాం మీకు. ఆగ్నేయంలో గణపతి విగ్రహం, అదేవిధంగా అఖండ జ్యోతి, స్వామివారికి అఖండ జ్యోతి వెలిగించారు, అప్పుడు అది వెలుగుతూనే ఉంది. అదేవిధంగా ముందుగా వారు పద్దెనిమిది అవతారాలకి ప్రతి అవతారానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఇది బాలశాస్త్ర, అది పిల్లలు లేని వారికి పూజ చేస్తే పిల్లలకి. అలాగే యోగ శాస్త్ర, యోగాన్ని ప్రసాదించింది. అలాగే ధర్మశాస్త్ర, అశ్వరుడు శాస్త్ర, హరిహరాత్మ శాస్త్ర అంటే అయ్యనాయర శాస్త్ర, భూతాది పది శాస్త్ర, కాలశాస్త్ర. మీరు చూస్తున్న ప్రతి విగ్రహానికి ప్రతి ప్రత్యేకత ఉందండి. గజరుడు శాస్త్ర, కరుణాకర శాస్త్ర, శత్రు విమర్దన శాస్త్ర, జ్ఞాన అంటే మనకి టైం లేదని ప్రతిదీ వివరంగా మనం ముందే చెప్తున్నాం. శిల్ప శాస్త్ర, కిరాత శాస్త్ర అంటే ఆ ఇరిమేలిలో స్వామివారు నృత్యం చేసినప్పుడు కిరాత శాస్త్ర, మహిషిని సంహరించినప్పుడు. అదేవిధంగా మహాశాస్త్ర, సమ్మోహన శాస్త్ర, విద్యాశాస్త్ర అంటే విద్యను ప్రసాదించే శాస్త్ర. అదేవిధంగా ప్రభా సచ్చిక సమేత శాస్త్ర, శ్రీ పూర్వం పుష్కర శాస్త్ర.
పద్దెనిమిది శక్తిపీఠాలతో కూడా స్వామివారికి అమ్మవారికి అక్కడ.
విధంగా అమ్మవారికి కూడా అక్కడ ప పద్దెనిమిది శక్తిపీఠాలతో పూజ చేయడం కూడా జరుగుతుందండి. అందరూ కూడా భవానీలు వచ్చి పూజలు కూడా చేస్తారు, అన్నదానం కూడా జరుగుతుంటుంది. శక్తి కొలిది అక్కడ అన్నదానం కూడా జరిపిస్తారు కోవుల్లోని. అంతేకాకుండా మీరు ఇప్పుడు చెప్పాను కదండి, ప్రతి విగ్రహానికి ప్రతి ప్రత్యేకతలు ఉన్నాయి. పిల్లలు లేని వారికి పిల్లలు, ఆ బాలశాస్త్ర పిల్లలు ఆ మొక్కుకుంటే పిల్లలు పుట్టడం కానీ, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి జరగడం కానీ, అదేవిధంగా చాలామందికి చదువు విద్యను ప్రసాదించే విద్యాశాస్త్ర కింద ఇక ప్రతి విగ్రహానికి ఒక్కొక్క విగ్రహాన్ని మీరు పూజ చేస్తుంటే ఆ విగ్రహం ద్వారా అనుగ్రహాన్ని మన మీద ఆ భగవంతుడు చూపిస్తారండి. అదేవిధంగా జ్ఞానం లేని వాళ్ళకి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు, ఉద్యోగాన్ని ప్రసాదిస్తారు. ఇక్కడ వెంకటరామ విగ్రహం కూడా ఉంటుంది. అంటే మనకి తిరుపతి గర్భగుడిలో ఏ విధంగా స్వామివారి పాదాల కింద వాటర్ పారుతుందో ఆ విధంగా ఇక్కడ బాగా ప్రత్యేకత అంటే బాలసుబ్రహ్మణ్య స్వామి మీరు చూశారు కదండి, చిన్నపిల్లడి అవతారంలో పట్ట ఉబ్బు ఉంటుంది. అదేవిధంగా ధ్వజస్తంభం పైన గుర్రం, స్వామివారికి ఎంతో ఇష్టమైన గుర్రం వాహనంగా పెట్టి అక్కడ శరణగోస అని రాసి వాళ్ళు అక్కడ కిందన వేస్తారండి. అలాగే వేదం తెలిసిన వేద పండితులతో కూడా స్వామివారికి నిత్యం పూజలు జరుగుతాయి. ఇక్కడ కూడా పద్దెనిమిది మీటర్ల మీద వెళ్ళి స్వామివారికి ఇరుముడి చెల్లించుకునే ప్రత్యేకత కూడా ఉంటుంది. గొప్ప అవకాశాన్ని మనకు అందించిన ఈ కౌల అష్టాదశ శాస్త్ర టెంపుల్ ధర్మకర్త స్వా చంద్రమౌళి గురుస్వామి అండి. అదే కాదండి, ఆయన సద్గురు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కూడా, అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభకి ప్రెసిడెంట్ స్వామి. ఇంతటి మహా అదృష్టాన్ని కల్పించి మనందరికీ అయ్యప్పకి ఎన్ని అవతారాలు ఉన్నాయో తెలియజేసే వ్యక్తి చంద్రమౌళి గురుస్వామి గారండి. మీరు చూస్తున్న దగ్గర అయ్యప్ప స్వామి వారి జ్యోతిని కూడా వెలిగిస్తారండి. భాగ్యాన్ని మీరు కూడా చూడాలనుకుంటే జీవకోన వెళ్ళాలి ఖచ్చితంగా. కోన మనకి తిరుపతి అలిపిరి నుంచి కిలోమీటర్న్నర, బస్ స్టాండ్ నుంచి మూడు కిలోమీటర్లు అండి. ఒక్కసారిన జీవకోన దర్శనం చేసుకుంటే పుట్టినందుకు మన జీవితం జన్మ ధన్యమని నేను అనుకుంటున్నాను.